పేదల ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు నిధి అండి. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటటువంటి పథకం. పట్టణాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దానికి సంబంధించిన మార్గదర్శకాలకు వివరణ ఇస్తూ పట్టణాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంకి రెండు సెంట్లకు సంబంధించి కేంద్రం వాటాగా రెండున్నర లక్షలు అందించనుండగా రాష్ట్రం వాటాగా ఒకటిన్నర లక్షలు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఇవాళ గృహ నిర్మాణంపై సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఇరవై మూడవ పట్టణాభివృద్ధి సంస్థల ద్వారా పేదలకు ఒక్కొక్కరి ఇంటికి నాలుగు లక్షలతో పాటు ఉపాధి హామీ కింద మరొక ముప్పై వేలు అదనంగా చెల్లించాలని నిర్ణయించారండి. ఈ యొక్క పథకం కేంద్ర ప్రభుత్వ పథకంతో ముడిపడింది. రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి దీనిని నిర్దేశించారండి. ఈ పథకం చాలా కాలం నుంచి ఉన్నప్పటికీ కూడా కానీ దీని విషయం పేద ప్రజలకైతే చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. ప్రతి పేద కుటుంబానికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలానికి సంబంధించి రెండు సెంట్లు స్థలం ఉంటే గనక వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష జత చేసి అకౌంట్ లో వేస్తారన్నమాట. ఆ దానితో నేను ఇంటి నిర్మాణం చేసుకోవాలి వారు. ఇది పల్లెల ప్రాంతాల్లో అయితే వేరొక రీతిలో ఉంటుందండి. ఇక ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణాల సమీక్ష చేస్తూ రాష్ట్రంలో ఇరవై మూడు పట్టణాభివృద్ధి సంస్థల ద్వారా పేదలకు ఒక్కొక్క ఇంటికి నాలుగు లక్షలతో పాటు ఉపాధి హామీ కింద మరో ముప్పై వేలు అంటే ఆ ఇంటి నిర్మాణం కోసం ఉపాధి కూలీల విషయమే ఒక ముప్పై వేల రూపాయలు అదనంగా అందించాలని నిర్ణయించారు. ఈ పథకానికి ఎవరైతే అర్హులో వారు PMAY అనే వెబ్సైట్ లోకి వెళ్లి దరఖాస్తు చేసుకుంటే వారు పాసిబుల్ అయితే గనక దానికి ఉన్నటువంటి విధి విధానాలను బట్టి ఆ ఇల్లు నిర్మాణానికి వాళ్ళకి డబ్బులు కేటాయించబడుతుందండి. మీకున్న సమాచారం ప్రకారం PMAY వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు దాని మీద తనిఖీ చేస్తే మీరు పాసిబులా లేదా అనేది తెలుస్తుంది.